అవునా తీసిన నడక నడక చూపిస్తాం, తీసిన తీస్తే అవునా. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ఇరవై మూడవ తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతలో ఇక్కడ మనకు రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి దేశీయ సీమ కాడి కాడైతే కనిపిస్తున్నాయి కదా. ఈ విధంగా మన ములగవల్లి వాసస్సులో గురునాథ్ యాదవ్ అన్న గారి మనకు అరుగా తెలిసిన విషయమే. ప్రస్తుతానికి ఇవి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
లక్ష అరవై రెండు చెప్పిన.
లక్ష అరవై రెండు, one lakh sixty two thousand price.
అరవై రెండు.
మరి ఒక లక్ష అరవై రెండు వేలుగా చెప్తున్నారు. రెండు కూడా ఏమైనా పళ్ళలో ఉన్నాయి, కలిపినాయి, కడపలలో ఉన్నాయి.
కడబళ్ళు
మరి ఈ వారానికి ఎన్ని జతలు వచ్చినా మీకు సంబంధించి?
మూడు జతలు వచ్చినాయి.
మూడు జతలు లెక్కలు టాప్ సైజ్ ఇవి అంటారు, ఇంకా ఉన్నాయి ఈ వారానికి కాను?
ఇంకా ఈ వారానికి ఇంతే, ఇంకా ఇంటికాడ ఉండే అమ్మేసి.
ఈ వారానికి ఎంతే అంట. ఇంటికాడ ఇచ్చేసినారా? ఇంకా ఎంతట్లో ఇచ్చేసినారా జత కాను?
అవి సింగిల్ సింగిల్ ఇస్తాం, సాటా వేసి.
అవునవునవునా. ఈ భరోసా బాగున్నాయి గిలాల గురించి నీ గురించి మన ములగోలు వాసస్సులు ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
భరోసా వాళ్ళు ఏంటి కట్టుకోమను బండికి.
కార్డు నచ్చితే మరి వీడియో కింద టైటిల్లో అన్న నెంబర్ కూడా ఉంటుంది, నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఒకటి ముప్పై ఐదు
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి ఇవేనా పళ్ళు ఉన్నాయి, కలిపినాయి?
పళ్ళు కలిపి.
పళ్ళు కలిపినాయి. ఈ రెండు జతలపై ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత.